Guys, good morning. ఇప్పుడైతే sunday అనమాట. ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవగానే నేను చేసిన ఫస్ట్ తిక్క పని ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తూ ఉన్నాను అనమాట. టైం ఎంత అయిందని చూస్తూ చూస్తూ ఉంటే జెప్టో అని ఒక యాప్, సో దాంట్లో గ్రాసరీస్ ఐటమ్స్ ఉన్నాయనుకుంటా. 30 రూపీస్ 40 రూపీస్ అని చూపిస్తూ ఉంటే ఏంటి ఇంత తక్కువలో వస్తున్నాయి, ఏమున్నాయి, నాకేమైనా అవసరమైన ఉంటాయా అని చెప్పేసి అట్లా ఇన్స్టాల్ బటన్ క్లిక్ చేసా. చేయగానే ఏముందండి, ఇంకా తెలిసిందే కదా, ఏవో నాకు కావాల్సినవి కొంచెం అని చెప్పి ఒక 3 ఐటమ్స్ పెట్టినా. 3 ఐటమ్స్ 500 రూపీస్ వచ్చినాయి. అసలు ఏం పెట్టాను చూడండి. దోలంటే దీన్ని అవసరం లేని కొని మనీ పోగొట్టు. ఒక 3 ఐటమ్సే తీసుకున్నా. ఒకటి గ్రీన్ టీ మకానా అనమాట. అవి 2 తీసుకున్నాను. నేను తీసుకున్న ఐటమ్స్ 3 అనమాట. సో ఇది ఒకటి మకానా. సో ఈ మకానా అనేది మింటో అంటే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా ఎట్లుంటుందా అని చెప్పేసి. సో ఇంకొకటి కూడా మకానే అనమాట. ఇది ఏదో ప్రోటీన్ అని నేను ఫస్ట్ టైం చూస్తున్నా కానీ ఎప్పుడు తీసుకోవాలి, ఇప్పుడు ఈసారి ట్రై చేద్దామని తీసుకున్నా. మెయిన్లీ ఈ బాటిల్ కోసమే నేను ఇది ఆర్డర్ పెట్టా, చూడటానికి బాగుంది కదా అని చెప్పేసి. అండ్ ఇంకొకటి వచ్చేసి గ్రీన్ టీ అనమాట. ఇది నాకు ఇష్టం ఇది తీసుకోవటం, కానీ ఇప్పుడు అవసరం లేదు, బట్ ఎందుకో తీసుకున్నా. దోలు అంటారు కదా, రాసి పెట్టుంటే మనీ పోవాలని చెప్పేసి ఇలాంటి పిచ్చి పిచ్చి అని కొంటాము. 3 ఐటమ్స్ వచ్చేసి 500 మార్నింగ్ లక్ష్మీదేవి పట్కా. సో ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. మీ ముందే ఓపెన్ చేస్తున్నా, టేస్ట్ చేద్దాం. దీన్ని రోస్ట్ చేసుకొని తినాలి, ఎట్లా చేసుకోవాలో నాకు తెలియదు. ఫస్ట్ అయితే చూద్దాం. బాగున్నాయి, ఇవి ఏదో ఎప్పుడు తిన్నట్టు అనిపిస్తున్నాయి. ఒకటి వచ్చేసి మింట్ మకానా అంటాం, ఇది కూడా ట్రై చేద్దాం. ఇది ఎప్పుడు నేను తిన్నట్టు అనిపిస్తుంది, పేరు ఏంటంటే కొత్తగా ఉంది కానీ ఈ ఫ్లేవర్ మాత్రం నాకు తగులుతుంది, ఎప్పుడో తిన్నాను అన్నట్టుగా. దీన్నైతే ఇప్పుడు సిజర్తో దీన్ని కూడా ఇది ఎవరో ఎప్పుడో చిన్నపిల్లలకు పెడుతూ ఉంటే చూసే చాలా ప్రోటీన్ అని, కానీ నాకు ఎగ్జాక్ట్గా దీని గురించి అయితే తెలియదు. ట్రై చేద్దామని పెట్టా. ఇప్పుడైతే చూద్దాం. అబ్బా, స్మెల్ అయితే అదిరిపోయింది, స్మెల్ అయితే చాలా బాగుంది. మింట్ కదా, ఆబ్వియస్లీ బాగుంటుంది. మెత్తగా ఉన్నాయి కాకపోతే. Sunday morning ఇది మనం చేసింది. బోర్గా కూడా దొరుకుతున్నాయి. పెట్టేదాన్ని ఒకటి పెట్టొచ్చు, టేస్ట్ చూడొచ్చు. ఫస్ట్ టైం 2 పెట్టా, అవసరమా? మీలో కూడా ఎవరైనా ఇలాంటి ఎర్లీ మార్నింగ్ తిక్క పనులు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. Don't try mint makhana, it's not good taste అనమాట. మంచిగా ఏం అనిపించట్లేదు. దీనికంటే సాల్ట్ బెటర్గా ఉన్నాయి, ఇవి కొంచెం బాగున్నాయి సాల్ట్. ఇవి ట్రై చేయండి ఎప్పుడైనా తీసుకోవాలనుకుంటే మోస్ట్లీ.